Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మరి ఇంకా ఈ ఒక్క సెకండ్ కూడా మీరు ఆలస్యం చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళే ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో రిలీజ్ అయ్యే కానిస్టేబుల్ ఫలితాలలో విజేతలు మీరే. ఓకేనా? మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, అక్టోబర్లో ఖచ్చితంగా మెయిన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈవెంట్స్ ఖచ్చితంగా ఆగస్టు ఎండింగ్ లేదా సెప్టెంబర్లో ఖచ్చితంగా అప్డేట్ వచ్చే అవకాశం, సెప్టెంబర్లో ఖచ్చితంగా ఈవెంట్స్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు అక్టోబర్ ఎండింగ్ నాటికైతే అక్టోబర్ మీ యొక్క కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ యొక్క రిజల్ట్స్లో, ఆ యొక్క కానిస్టేబుల్ యొక్క ఫలితాల్లో విజేతలు కావాలంటే ఈ యొక్క ఈ క్షణం, ఈ యొక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా ఎవరైతే మీ యొక్క ప్రిపరేషన్ను స్టార్ట్ చేస్తారో రీస్టార్ట్, ఓకేనా? ఇంకా అప్డేట్ లేదని ఎవరైతే ఆలస్యం చేస్తూ నిర్లక్ష్యం చేస్తూ ఒక ప్రిపరేషన్కి దూరంగా ఉన్నారో వాళ్ళు ఈ యొక్క సెకండ్ ఆలోచించకుండా ఇప్పటికిప్పుడు స్టార్ట్ చేస్తారో వాళ్ళే twenty twenty four constable A P constable విజేతలు. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా అక్టోబర్ ఎండింగ్ నాటికైతే ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఓకేనా? మరి ఈ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్లో ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, మరికొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. ఒకవేళ మీరు మళ్ళీ ఒకసారి చూడాలనుకుంటే చూడండి. ఈ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్లో ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఆ యొక్క సబ్జెక్ట్ యొక్క ఏ Weightage, Subject వైజ్గా ఎన్ని మార్క్ Marks Weightage అని మనం క్లియర్గా మనం ఇప్పుడు చూద్దాము. ఓకేనా? ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన యొక్క న్యూ ఛానల్ కూడా ఉంది, ఆల్ ఇన్ఫర్మేషన్ అడ్డా అంటూ మనం ఒక ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అది సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తోనే నేను మరొక వీడియో మీ ముందుకు రావడం జరుగుతుంది. మీ సపోర్టు ఇవ్వడం ద్వారానే నేను మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి చూద్దాము, సబ్జెక్ట్ చూద్దాము, Marks Weightage చూద్దాము. ఓకేనా? ఏ నోటిఫికేషన్లో చూసుకున్నా, ఏ యొక్క పేపర్ కానిస్టేబుల్ పేపర్లో చూసుకున్నా కూడా ఈ యొక్క వెయిటేజీని దాటిపోలేదు. ఓకే, క్లియర్గా చెప్తున్నాను. ఈ యొక్క వెయిటేజీని ఫాలో అయ్యి ఈ యొక్క వెయిటేజీ తగ్గట్టుగా మీరు టార్గెట్ పెట్టుకుని సబ్జెక్ట్ వైజ్గా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ ముప్పై మార్కులకు ఉంటుందండి. ముప్పై ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఓకేనా? అర్థమెటిక్ వచ్చేసి ఇరవై ఐదు ప్రశ్నలు రావడం జరుగుతుంది. రీజనింగ్ వచ్చేసి ఇరవై ప్రశ్నలు రావడం జరుగుతుంది. అదేవిధంగా జనరల్ సైన్స్ వచ్చేసి ముప్పై ప్రశ్నలు రావడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఇరవై ఐదు ప్రశ్నలు, జియోగ్రఫీ వచ్చేసి పన్నెండు ప్రశ్నలు రావడం జరుగుతుంది. పాలిటీ వచ్చేసి పదిహేను ప్రశ్నలు, ఇండియన్ హిస్టరీ వచ్చేసి ముప్పై మూడు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే థర్టీ ప్లస్ అండి, ఒక మార్క్ అటు ఇటు అయినా. ఎకానమీ వచ్చేసి పది ప్రశ్నలు తగ్గకుండా వస్తుంది. అంటే టోటల్గా వచ్చేసి మనకు రెండు వందల మార్కులకైతే ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రెండు వందల మార్కులకు మీరు టార్గెట్ స్కోరు, సేఫ్ స్కోర్ ఎంత పెట్టుకోవాలంటే మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. కాకపోతే చాలామంది అభ్యర్థులు ఏంటంటే మళ్ళీ మా యొక్క కేటగిరీ వైజ్ కట్ ఆఫ్ చెప్పండి సార్, కట్ ఆఫ్ చెప్పండి సార్ అని చాలామంది అభ్యర్థులు అయితే అడగడం జరిగింది. కాబట్టి వాళ్ళ కోరిక మేరకు మళ్ళీ కూడా కట్ ఆఫ్ వివరాలకు సంబంధించి కూడా మీ ముందుకు మళ్ళీ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఒకటే, ఈ యొక్క ప్రిపరేషన్ ఈ యొక్క సమయంలో మీ యొక్క సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సమయాన్ని వృధా చేసుకోవద్దు. సమయం పోతే రాదు. అవకాశం అనేది చాలామంది నాలుగు లక్షల మంది అభ్యర్థులు కానిస్టేబుల్ పరీక్ష రాస్తే కేవలము తొంభై ఐదు వేల మంది సారీ తొంభై రెండు వేల మంది మాత్రమే ఎందుకు తొంభై ఐదు వేల మంది ఎందుకు క్వాలిఫై అయ్యారంటే అర్థం చేసుకోండి. మూడు లక్షల మంది పేపర్ ఎంత ఈజీగా ఉన్నా ఎంత మోడరేట్గా ఉన్నా కూడా కానిస్టేబుల్ క్వాలిఫై అయ్యాలి కావలేదంటే ఎంత అక్కడ అభ్యర్థులు ఎంత నిర్లక్ష్యం చేసినారో మీరు ఒకసారి గమనించండి. అందులో ఫస్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఫస్ట్ టైం అటెంప్ట్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు, ఉన్నప్పటికీ కూడా తొంభై ఐదు వేల మంది అంటే చాలా చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు. కాబట్టి క్వాలిఫై అయిన వారిలో నువ్వు ఉన్నావు కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళే ట్వంటీ ట్వంటీ ఫోర్ కానిస్టేబుల్ విజేతలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రూప్ టూ నోటిఫికేషన్లో పోస్టులు ఎక్కువ ఉన్నాయని, ప్రమోషన్ అదేవిధంగా శాలరీలు ఎక్కువ అని చెప్పి, మీ జోన్లో మీకు ఎక్కువ ఉన్నాయని చెప్పి పూర్తిగా వాటి మీద ఫోకస్ పెడితే రేపు అక్టోబర్లో ఈ యొక్క పోస్ట్ పోన్ అయితే group two exam postpone అయితే ఒకవేళ రెండు ఎగ్జామ్స్ కూడా పది పదహైదు రోజులు గ్యాప్తో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఫోకస్ మొత్తం మీరు ఏదైతే మీ శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకొని మీరు అయితే ఏ మీ యొక్క శక్తి సామర్థ్యాలను ఖచ్చితంగా మీరు అంచనా వేసుకోవాలి, తప్పదు. ఎందుకంటే రెండింటి మీద నేను టార్గెట్ చేస్తాను, రెండింటిని మేనేజ్ చేస్తాను అనుకుంటే మనము చాలా అది వేరే అంటే వేలో ఉన్నట్టే అని మీరే అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానా, లేకపోతే మీ లక్ష్యాన్ని మీకు గుర్తు చేస్తున్నానా, లేదా మీ యొక్క లక్ష్యాన్ని తొందరగా చేరుకోవాలంటే నేను ఇస్తున్నానా, ఈ యొక్క సలహా ఇస్తున్నానా అనేది మీరే పాజిటివ్గా ఆలోచిస్తారో నెగిటివ్గా ఆలోచిస్తారో అది మీకే వదిలేస్తున్నా, మీ ఇష్టం అది. ఓకే, నేను చెప్పాల్సింది ఏదో చెప్తున్నా. ఒకటే టార్గెట్ చేయండి, అది ఏదైనా గ్రూప్ టూ అయినా కానిస్టేబుల్ ఒకటే టార్గెట్ చేయండి. ఖచ్చితంగా నేను కొట్టగలను అనే నమ్మకం ఉంటేనే పూర్తి ఫోకస్ ఒకదాని మీదనే పెట్టండి. రెండింటి మీద పెడితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా కానిస్టేబుల్ అభ్యర్థులకు నా కానిస్టేబుల్ అభ్యర్థులకు నేను మొదటి నుండి చెప్తున్నా, మీ సక్సెస్ వరకు తోడుగా ఉంటా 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 ఉంటా. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇంకా Subject Weightage అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి, ఎక్కడ కూడా ఆలస్యం చేయొద్దు, ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయొద్దు. ఒక్క సెకండ్ ఆలస్యం చేసావా నీకు నిన్ను దాటి కొన్ని వేల మంది అభ్యర్థులు ముందుకెళ్ళిపోతారు అనే విషయం అయితే మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకా సబ్జెక్ట్ వైజ్గా ప్రశ్నలు పడే ఏరియాసు, బిట్టు పడే ఏరియాసు, అదేవిధంగా ఒక కానిస్టేబుల్ ప్రిపరేషన్ ప్లాను అన్నీ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఫస్ట్ టైం మనకు ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much friends.